అదేనా బాగుంది కదా నాన్న అంటుందా? మనకి కురుకురే కావాలంట. అప్పుడు కురుకురే అడిగింది కదా, అది కావాలంట.
నా ఫోన్ తీసి జాయిన్ అవ్వు అందులో.
అదే అంటుంది, అడిగాను.
నా ఫోన్ ఇది మనీకి ఫోన్ చేయి. ప్రస్తుతానికి ఎవరు జాయిన్ అవ్వలే.
బాబు గేట్ నుంచి వచ్చేసి
ఆడి సిగ్నలే రాదు అక్కడ.
మళ్ళీ ఇంకేం పంపిరా? ఇంకేం
పంపించే పంపిస్తలే, సిగ్నల్ ఉండదు ఆడు. బాత్ పంపించను.
నేనెక్కడ
నువ్వు యూట్యూబ్కి వెళ్ళు. ఓ అదిగో చూడు నాన్న, పైకెక్కి చూడు.
ఏదో వచ్చేసి
నువ్వు జస్ట్ సైలెంట్ పెట్టి చూడడమే, వదిలే అట్లా.
నువ్వు పెట్టి లాగా
ఆన్ చేసి పెట్టు. నువ్వు ఎడ్డిదానిలాగా చేస్తున్నావు. అది చూడు ఎట్ట నడుస్తుంది చూడు. ఇదే వాళ్ళు వీళ్ళు. ఆ వైట్ చూడు ఎంత బాగుంది.
అది వస్తలేదు అయిపోయింది.
వాడికంటే ఎక్కువ కనిపించట్లేదు. ఇదిగో అమ్మ దగ్గరికి వెళ్ళు.
చూడు అక్కడ ఎట్లా తింటుంది.
ప్యారెట్ ప్యారెట్ పైన ఉన్నాయి, పైన.
ఆ! అమ్మో! దానికి చూడు ఎంత పెద్ద మెడకాయ ఉంది.
అదేం పడుకున్నట్లు ఉంది చూడు.
చూడు ఎంత ముసలిది అయిపోయింది మొత్తము మెడ.
అబ్బా, బాడీ చూడు ఎట్లా చేస్తుంది.
ఇంకోటి వస్తుంది చూడు.
ముసలైపోయింది.
ముసలైపోయింది అది. అది టైప్ ఆఫ్ కోడే నాన్న. అదిగో లోపల.
Red colour parrots.
అదిగో కనిపించిందా?
కింద పంపించింది.
హ్మ్. ఇవంట అమెరికా నుండి తెచ్చిపెట్టారు తెలుసా?
చాలా డబ్బులు ఇస్తారా? డాడీ ఇలా ఉంటారా?
ఆ! వాళ్ళే అమ్ముతారు. ఇక్కడ చూడు.
డాడీ అన్ని
వెళ్దాం వెళ్దాం. ఇక్కడ చూడు, తింటుంది చూడు. ఎంత బాగుందో. హ్మ్. హాయ్. <chuckles> ఆ వైట్ చూడు ఎంత బాగుందో. ఇక్కడ చూడు, వైట్ చూడు ఎట్లా నడుస్తుంది చూడు. ఆ! హాయ్ చెప్తున్నా. చూడు ఎంత బాగా నడుస్తున్నాయి చూడు. చూడు వాటర్ తాగుతుంది చూడు. వాటర్ తాగుతుంది చూడు. అవి ప్యారెట్సే. ఉండు, ఈడొకడు నడవట్లేదు. ఇంకా చూడు చిన్నవి చిలుకలు.
పెయిన్ ఉందా? డాడీ పెయిన్ అవుతుంది.
ఎంత బాగున్నాయో చూడు.
ఇవి వేస్తామని వస్తారు.
ఏ కలర్ఫుల్ ఉన్నాయి చూడు.
జున్ను బాగున్నాయి కదా.
మన దగ్గరికి ఎందుకు రా?
ఇదిగో ఇక్కడ వచ్చింది చూడు.
వస్తుంది ఇప్పుడు ఇక్కడికి వచ్చింది.
చూడు చూడు, ఇక్కడ చూడరా, వాటర్ తాగుతుంది. ఎంత బాగుందా కలర్.
జున్ను నీ డ్రెస్ కలర్ అది తమ్ముడిది.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నీ కళ్ళ ముందు చూడు.
ఆడుకు
కరెంటు పోతుందంటే.
ఇదిగో నాన్న ఇక్కడికి వచ్చింది.
కార్తీకలదు పెట్టు పెట్టు, చేపెట్టు.
కమాన్ కమాన్, నా చేయి రావట్లేదు.
అవి చేపెట్టు, అవి చేపెట్టు, తక్కువ ఒకటి వేస్తుంది.
ఏమని మా అభి
ఇక్కడ చూడు, దగ్గరకు వచ్చాయి, పైకి వెళ్ళిపోయింది.
మళ్ళీ వచ్చే నాన్న. కలర్ఫుల్ ఎంత బాగున్నాయి చూడు. కుర్కురే ఇస్తాడంట మా వాడు చూడండి. ఒక నెంబర్ దొంగ ఉందా?
వచ్చి పోతున్నారు, 9 నెంబర్స్ వచ్చారు, చూస్తున్నారు, పోతున్నారు. దా సైడ్కి వెళ్దాం రా.
తను తీస్తా పాపం పాపం.
దగ్గరికి పెట్టినాను.
ఇక్కడ అయిపోయింది. వేరేది మీకు చూపిస్తా చూడండి. ఇది ఎంత చూడు ఎంత బాగుంది.
ఇది నెమలి.
ఇదంట పికాక్ అంటండి. రింగ్ నెట్ నెమల అంట.
ఈ నెమలి చూడు,
ఏదమ్మా బాబా ఇదా?
రింగ్ మెడ నెమలి అంట. రింగ్ లాంటి మెడ ఉంటదంట దానికి.
అమ్మ చూపి ఒకసారి నీ ring madam.
Hello madam,
Excuse me.
excuse me madam. దానికి ఉంది చూడు రింగు.
దానికి కలర్ ఉందబ్బా, వైట్ బ్లాక్. ఓకే నెక్స్ట్ అక్కడ నాన్న ఉంది చూడు. ఏ
హాయ్, ముక్కు మీద పొడిచికెళ్తుండు. అది చూడు ఎట్ట పరిగెడుతుంది.
ఒక టైం వచ్చి ఒకసారి వచ్చామండి. వచ్చినప్పుడు అయితే ఇవి ఏం చేశాయి, మా పిల్లవాళ్ళు కుర్కురు తింటున్నారు. ఆ కుర్కురు ప్యాకెట్ కావాలని ఎట్లా తెలుసా గొడవ పెట్టాయి. దగ్గరికి వచ్చేసి ఆ కుర్కురు ప్యాకెట్ కావాలనుకుని అరుస్తున్నాయి ఇక నా.
ఏం అవ్వదు, ఏం అవ్వదు. ఇదిగో నెమలి చూడు,
ఇదిగో ఇక్కడ వైట్
సిల్వర్ నెమలి అంట,
ఇదా సిల్వర్ నెమలి అంట.
South America.
పబ్లిక్ ఉన్నారు.
నాని, అభి, అభి చూడండి ఎంత బాగుంది కదా, సిల్వర్ నెమలి అంట. హాయ్.
అవి చిన్ని
పబ్లిక్ ఎలా ఉన్నారబ్బా ఘోరంగా.
పాప్కార్న్ తింటున్నారు.
పాప్కార్నా? ఇదండి ఇక్కడ పాప్కార్న్ కావాలంటే వీటికి. ఏం చెప్తావు, చికెన్ బిర్యానీ ఇచ్చినా తినేస్తాయి, అట్లానే ఉన్నాయి. <laughs> బిస్కెట్ ఇద్దామా
ఎంత?
నాన్న? బిస్కెట్ ఇస్తావా? వేద్దాం ఆగండి బిస్కెట్. ఓయ్ ఓయ్ నానా, అభి బిస్కెట్ ఈ నానా. ఓకే, పాప్కార్న్ లేవు నాన్న, మీరే తినేశారు.
హాయ్.
ఇందా బిస్కెట్ ఇందా. ఇదండి మా వాడు చూడు బిస్కెట్లు ఇస్తున్నాడు, అది ఎట్లా అందుకుంటుంది.
చిన్న ముక్కలు అక్కడ పెట్టు, పెట్టు, లోపల బయట పెట్టు, పెట్టాడు.
ఓయ్! అమ్మో ఆగో ఇక్కడ ఉంది.
అక్కడంటే పెట్టు, పావురం కానీ దగ్గరికి రానియట్లేదు.
లే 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 లేగు పెడతా. ఏంటి బిర్యానీ పెడుతున్నా, బిస్కెట్లే కదా.
లోపల పంపించా
చూడండి ఎట్లా కొరు.
పెట్టు లోపల.
వీటికి పాప్కార్న్ కావాలంట, బిస్కెట్లు వద్దంట. అంటే కారం కారంగా ఉంటాయి కదా, అందుకు అవి కావాలంట. ఇందులో ఇవి ఉన్నాయి కానీ వీటికి కారం కావాలా? ఓయ్ ఓయ్ ఓయ్. ఇక్కడ చూడండి గోల్డెన్ ప్యారెట్ అంటే ఇది
ఏ భలే ఉంది చూడు,
బాగుంది.
గోల్డెన్ నెమలి, గోల్డెన్ కలర్ నెమలి. హలో,
హలో మేడం, ఒకసారి చూడండి.
అది భలే చూస్తుంది చూడు.
ఇది గోల్డెన్ ప్యారెట్ అంటండి.
తోక తోక
మా పిల్లలు చూడండి బ్రో రెండు ఆడుకుందాం అంటున్నారు, వాడితో వీళ్ళు ఆడుకుంటారంట. భలే ఉందండి, బాగుంది కదా అది.
చిల్డ్రన్ పార్క్ చూడు జనాలు
అమ్మో చిల్డ్రన్స్ పార్క్ చూడండి, హైదరాబాద్ లో ఉన్న పిల్లలందరూ ఇక్కడే ఉన్నట్లు ఉన్నారు అసలుకి.
ఎంతమంది ఉన్నారు చూడరు.
చూడండి ఓ అమ్మ.
మేడం
అక్కడ ఏముందంటే 12 సంవత్సరాల పిల్లలు అంటే ఇక్కడ పెద్దవాళ్ళు కలిపి ఆడేస్తున్నారు, పిల్లలకి మరి లేదు, పెద్దవాళ్ళే ఆడినట్లున్నారు. మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో చూడండి, తప్పిపోయినట్లున్నారు. ఇక్కడ చూడు పిల్లలు కలిపి ఆడుకొనొచ్చు, పడుకొని వచ్చు.
ఎక్కడున్నారు మా బుడ్డోలు? అదిగో ఒక్కడు వెళ్తుండు, ఇంకోడు ఎక్కడున్నాడో తెలియట్లే.
అభి
నాని
వెళ్ళమను వెళ్ళమను.
Go go play Go.
go go go.
మా చిన్నోడండి ఇక్కడ ఉన్నాడు. నాన్న ఏం ఆడుతా? ఓ అమ్మ చిన్న పాప వేసుకుని పోతుందాం చూడు.
ఇది పట్టుకో.
Go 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 go, come on daddy come on.
రా నాన్న, ఏం కాదురా,
వాడు అక్కడ జడుస్తుండే. Come on come on come on come on,
రా, ఏం కాదురా, రావాలి రావాలి.
go go go
నువ్వు ఈ జనాల మధ్యలో ఎక్కగలవా?
go నానా, ఇటు సైడ్ రా.
అటు వెళ్ళు, అటైనా వెళ్ళు, ఇటైనా వెళ్ళు.
గో ప్లే,
ఇదిగో అక్కడ ఉంది చూడు.
పో నానా పో.
ఇక్కడ కాదు.
జారుతారు, ఎక్కువ కాదు. కమాన్ నాని, Abhi come on come on come on come on come on. Good boy. ఏంటి డాడీ అక్కడ ఉన్నారు, తమ్ముడికి ఎక్కిస్తుండ్రు పో. ఏదైనా చిన్న టైంలోనే బాగుంటదండి, ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయినాము.
వాడేడా వెళ్ళాడా?
హాయ్ వెళ్ళారు అక్కడికి. చూపిస్తావా? నేను వీళ్ళకి ఆడిపిస్తాను. అలా వాయిస్ ఓవర్ ఏమో. రా. లేపు నా దగ్గర లేదు, ఎక్కుతావురా, అది ఎక్కుతావురా, అది ఎక్కిస్తారా చూడు.
ఆడు దిగడొకటి వచ్చిన ప్రాబ్లం.
అన్నయ్య వెళ్తుండు.
మొత్తం పిల్లలకు లగ్గి.
అక్కడ అవ్వట్లేదు. ఇక్కడ ఏమైనా ట్రై చేయి. ఇవి ఇక్కడ ఉన్నారు వాళ్ళు. లేకపోతే అక్కడ పేరెంట్స్
ఆగు రాని చిన్న చిన్న. ఓకే చాలు, అక్కడ ఎక్కిస్తారా?
అది ట్రై చేయి అక్కడ.